ఇది వచ్చేసి క్లాత్తో చేసిన బటన్ అండి, ఫ్యాబ్రిక్ బటన్ అంటారు. చూసారు ఎంత నీట్గా వచ్చిందో, నేనే తయారు చేశాను. ఇది ఉంటే చాలండి, చాలా ఈజీగా దొరికేస్తుంది ఇది. నేను ప్యాక్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే వెంటనే తీసుకోండి. సైజులు ఉంటాయి చూసారా, అవన్నీ సైజెస్ అనమాట. మనకి ఏమి ఇస్తారంటే ఇది ఒకటి ఇస్తారు, తర్వాత కొన్ని మాడ్యూల్స్ కూడా ఇస్తారనమాట. ఇవి అన్నీ కూడా వాళ్ళు ఇచ్చినవి, ఒక 4-5 ఇస్తారు మనం అది ప్రాక్టీస్ చేయమని. తర్వాత బయట మనం కొనుక్కోవచ్చు. ఫస్ట్ వచ్చేసి చిన్న సైజ్ తీసుకున్నానండి. సైజెస్ ఉంటాయి, మొత్తానికి 5 సైజుల వరకు ఉన్నాయి. అయితే అక్కడ సాఫ్ట్గా ఉన్న గుంటలా ఉంటుంది అనమాట, అది పెట్టేసుకుని క్లాతుల మధ్యలో మొత్తం కూడా గట్టిగా చుట్టేసి ఎక్కడ కూడా ఖర్చు లేకుండా కట్ చేసేసేయండి. జస్ట్ not గట్టిగా వేస్తాం కదా, అది మాత్రమే ఉండాలి. ఇప్పుడు నేను చూపించిన విధంగా ఫస్ట్ వచ్చేసి మన బటన్ ఉంది కదా, అది ఉల్టా పెట్టాలి. దీనిపైన హోల్స్ ఉన్న బటన్ పెట్టేసి గట్టిగా ప్రెస్ చేసేసేయండి. ప్రెస్ చేసేస్తే మీకు చక్కగా నిలబడిపోతుంది. ఇలా రాదు, గట్టిగా ప్రెస్ చేసాం కదా. ఏదైనా ఒక చిన్న పుల్లతోటి తీసేసేయండి, అంతే. చూసారు అంత చక్కగా రెడీ అయిపోయిందో. సో కావాలంటే ట్యాగ్ చేస్తాను, తీసుకోండి.